నాకైతే ఫీవర్ అయితే వచ్చినది, జలుబు కూడా వచ్చినా, తలనొప్పి వచ్చినది. హాస్పిటల్కి పోకుండా ఎలా తగ్గుతుందో మీకైతే ఈ వీడియోలో అయితే చెప్తారండి. ఈ రోజు మా పని మనిషిని అయితే హాస్పిటల్కి అయితే తొడుకొని ఆమెకైతే పానం అయితే బాగాలేదు, అందుకని చెప్పి హాస్పిటల్కి అయితే తొడుకొని పోతున్నాను. ఆమె కాడ జలుబు దగ్గు జ్వరం వచ్చేస్తున్నది, అందుకని చెప్పి ఎక్కువ వ్యాక్సినేషన్ పెట్టిస్తున్నామని చెప్పి హాస్పిటల్కి అయితే వెళ్తా ఉన్నాం. మీకైతే ఒక డౌట్ ఉండొచ్చు, Kuwait అయితే చూపిస్తారా లేదంటే మీ డబ్బులు పెట్టే చూపించుకుంటారా అనేది మీకు డౌట్ ఉండొచ్చు. అదైతే మీకు చెప్తా చూడండి. కొంతమంది అయితే వాళ్ళ డబ్బులు పెట్టి అయితే చూపిస్తారు ఎంతైనా కానీ, కొంతమంది అసలే డబ్బులు పెట్టి చూపిరు, మన డబ్బులు పెట్టే చూపించుకో. మా ఇంట్లో అయితే మా పని మనిషి డబ్బులు పెట్టుకొని హాస్పిటల్ అయితే చూపించుకుంటారు. పెద్ద ఆమె షుగర్ అంట అన్ని ఉన్నాయి, అందుకని చెప్పి మా ఆమె చూపించుకొని హాస్పిటల్ అయితే. గొడవ మనకి ఎందుకు, నా గురించి అయితే మీకైతే చెప్తా చూడండి. ఇంకా దాదాపు పది రోజుల నుంచి అయితే నాకు జలుబు జ్వరము దగ్గు అన్ని వచ్చున్నాయి, అందుకని చెప్పి నేనైతే హాస్పిటల్కి అయితే వెళ్ళలేదు. అలాగే టాబ్లెట్లు కూడా వేసుకోలేదు. వెళ్ళకపోతే ఇంకెలా తగ్గుతుందని మీరు అనుకోవచ్చు. నేనైతే ఎప్పుడే కానీ కువైట్కి వచ్చి ఒకసారి రెండు సార్లు అయితే వెళ్ళాను, మళ్ళీ వెళ్ళనే వెళ్ళలేదు. నాకైతే భయం ఎక్కడికి వెళ్ళాలంటే. కనీసం టాబ్లెట్లు కూడా వేసుకోను నేను ఇక్కడైతే. అలాగే మా ఇంట్లో అయితే సోరబా అయితే చేస్తుంది మా మేడము, అదైతే తాగినట్టు వేడివేడిగా నాకైతే జలుబు జ్వరం అన్ని తగ్గిపోతాయి. అలాగే మా పని మనిషిని అయితే తొడుకొని రిటర్న్ అయితే ఇంటికి.